పెట్టారు
వాళ్ళకి మొత్తం టోటల్ డీటెయిల్ ఒకసారి
జనరల్గా అన్ని.
సార్.
పర్లేదు. ఒకసారి సీడ్ గురించి ఎట్లా మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, స్టాక్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
సీడ్ మెయింటైన్ చేసుకుంటాం సార్, ఏం లేదు. సప్లైస్ కూడా ఫుల్గానే ఉన్నాయి.
ఎందుకంటే చెప్పినారు 15,000 కంటే
రాసి కంపెనీ స్విఫ్ట్ సార్, స్విఫ్ట్ మైకో మైకో వాళ్ళు రాసి మనం ఇక్కడ సప్లై కూడా ఫుల్ ఉంటాయి సార్. ఫుల్ ఇక్కడ సేల్స్ ఆఫీస్ ఇక్కడ ఉన్నారు, ఫోటో క్లాసికల్. మనకైతే ఇప్పుడైతే సఫిషియెంట్ ఉంటుంది సార్, ప్రాబ్లం ఏం లేదు సార్.
ఫైనల్ సప్లై కూడా ఏం షార్టేజ్ లేదు.
మాకైతే ఫుల్ సపోర్ట్ ఉంది సార్. క్లాసికల్ అక్కడెక్కడో ఏరియాలో ఉంది కానీ మన ఏరియాలో అయితే ఏం లేదు. ఇక్కడ స్ట్రైట్ ఇవన్నీ రాసి స్విఫ్ట్ ఇప్పుడు అక్కడ ఇక్కడ ఎక్కడో గడబడ అవుతుంది అన్నారు కదా సార్, మనకైతే ఫుల్ సప్లై ఉంది.
రాసి కంపెనీ
ఇది సార్ వాళ్ళు కూడా ఉన్నారు, మీరు కూడా మాట్లాడండి. నాగేశ్వరరావు గారు
ఇది రాసి కంపెనీ
రాసుకో రాసి స్విఫ్ట్ 7 8 ఆల్ నాగేశ్వరరావు.
ఏమైనా షార్ట్ ఫాల్ ఉందా?
షార్ట్ ఏం లేదు సార్. ఎవ్రీ ఇయర్ ఎలా సప్లై ఇస్తున్నామో ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కంటే కూడా 15% సప్లైస్ అనేది ఎక్సైజ్ ప్లాన్ చేశాం సార్. ఇప్పటివరకు మనకు సఫిషియెంట్గా వికారాబాద్ డిస్ట్రిక్ట్లో అరౌండ్ 40,000 ప్యాకెట్స్ వరకు సప్లై ఇచ్చాం సార్. మనకు ఏంటంటే వికారాబాద్ డిస్ట్రిక్ట్లో రాశి కంపెనీ నుంచి మనకు అరౌండ్ 70,000 ప్యాకెట్స్ వరకు రిక్వైర్మెంట్ లాస్ట్ ఇయర్. ఇయర్ దానిపైన మేము ఒక 8-90,000 వరకు సప్లైస్ అనేది ప్లాన్ చేసాం సార్. యాజ్ పర్ ప్రకారంగా ఇస్తున్నాం సార్. ఇప్పటివరకు అంటే మార్కెట్ సిచ్యువేషన్ ప్రకారంగా ఇప్పటివరకు ఎంత వచ్చింది ఆ స్టాక్ అయితే ఏం లేదు సార్.
సో అంటే మీ దగ్గర కూడా ఏం షార్ట్ ఫాల్ ఏం లేదు. డిమాండ్ తగ్గట్టుగా మీ దగ్గర
రిక్వైర్మెంట్ ప్రకారంగా ఇస్తున్నాం సార్. రాసి
20% ఎక్స్ట్రానే పెట్టాము సార్. మనకి ఏరియా ఎక్స్పెక్టెడ్ ఏరియా 20% ఎక్స్ట్రా పోర్షన్ చేయాలనేది దాంట్లో.
ఇంకా సేల్ కూడా స్టార్ట్ కాలేదు సార్. చాలా వరకు ప్లేస్మెంట్ అయినా కానీ సేల్ కూడా స్టార్ట్ కాలేదు. వర్షం పడితే కానీ మనకు
4,000 కంపెనీ.
Yes sir, 475.
కావాల్సినంత సప్లై ఇది హాఫ్ ఎకరా మేము 2 ప్యాకెట్స్, ఒక్కొక్క 3 ప్యాకెట్స్ కూడా ఒక్కొక్క ఏరియా వాళ్ళ డిస్టెన్స్ బట్టి మనము
ప్యాకెట్స్ అంటే ఇప్పుడు డెన్సిటీ హై డెన్సిటీ పెడతా ఉన్నారు సార్.
డిపార్ట్మెంట్ వాళ్ళే డిమాండ్ లేకుండా డిపార్ట్మెంట్ వాళ్ళే రైతులకి తీసుకెళ్ళి ఇచ్చారు.
హై డెన్సిటీ ప్లాంటేషన్ తీసుకోమని చెప్పి
బాగుంది. మైకో మైకో విలేజ్ మైకోలో బాహుబలి మైకో వాళ్ళు కూడా సపోర్ట్ బాగుంది. సప్లై ఫుల్గానే
వాళ్ళు
అయితే సేల్స్ ఆఫీసర్లు
నిన్న ఉంది సార్, ఈ రోజు రాలేదు వాళ్ళు. నిన్న వచ్చేది వాళ్ళు
వాళ్ళ షార్ట్ ఫాల్ లేదు.
వాళ్ళే స్టార్ట్ కావాల్సిన అన్ని.
స్టార్ట్ అయిన తర్వాత యూరియా అవుతుంది సార్. ఇప్పుడు డిఏపి వస్తుంది. డిఏపి ఉంటారు కాంప్లెక్సెస్.
ఒకవేళ ఏమైనా నష్టం జరిగితే మేము రెగ్యులర్ ఆన్ చేస్తాం సార్, డిఏపి మాకు.
మన జిల్లాకు అసలే ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకు ఏంది గవర్నమెంట్ మనకు కాబట్టి ప్రతి ప్రాబ్లం రావట్లేదు. అంటే యాక్చువల్గా ఏంది పరిస్థితి చూద్దామని ఇక్కడ దాకా. కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండాలి, అంటే అలర్ట్గా ఉండండి.
సార్. ఏ సార్, మేము లేదు సార్, ఇప్పుడు డైలీ ట్రాకింగ్ ఉంటుంది సార్.
అంటే స్టాక్స్ అన్నీ అయిపోయేంత వరకు వెయిట్ చేయొద్దు. ఇంకోటి రెండోది అనవసరంగా
సార్ అదొకటి. తర్వాత ఏంటంటే మనకు సిఐసిఆర్ ప్రాజెక్ట్ ద్వారా కూడా త్రూ మనకు డిపార్ట్మెంట్ ద్వారా ఐడెంటిటీ గురించి కూడా వెళ్తున్నాము. ఆల్రెడీ గోపాల్ సార్ తోటి చేసి కూడా ఫార్మర్లు కూడా ఐడెంటిఫై చేస్తాం.
ఫార్మర్స్ కూడా ఐడెంటిఫై చేశాం.
మనకి ఏంటంటే డిస్ట్రిక్ట్లో వచ్చేసి ఈ CICR project under Rasi seed company and department నుండి చేస్తున్నాం సార్. అది మనకేంటంటే హై డెన్సిటీలో plantation 5 to 6 packets per ఎకర్కి లేకపోతే మిషన్ టోటల్ మిషనరీ అది చేస్తున్నాం సార్. అది మనకేంటంటే సపోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా ఉంది. సో గెట్ టుగెదర్ అయిపోయి ఫార్మర్కు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఆల్రెడీ కండక్ట్ చేస్తాం సార్.
ఫ్రూట్ ప్యాకెట్స్ 3-4 కేజీలు అవుతాయి. మిడిల్ ప్యాకెట్స్ తక్కువ. దీంట్లో మనకు కాటన్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెడ్ గ్రామ్ తర్వాత ఇది నాలుగు క్రాప్స్ సార్. దాదాపు 70% area, 70-80% area.
Start అవుతుంది కాబట్టి రైతులకు ఎరువులు, విత్తనాలు, అదేవిధంగా వారికి కావాల్సిన అంటే వ్యవసాయానికి కావాల్సిన అన్నింటినీ మనం సమకూర్చాల్సిన అవసరం మన మీద ఉంది.
నువ్వే పెట్టుకున్నావు.
అయితే మనం అక్కడక్కడ చూస్తున్నాము ఏది విత్తనాలకు సంబంధించి, అంటే ముఖ్యంగా మన వికారాబాద్ జిల్లా తీసుకుంటే వికారాబాద్ జిల్లాలో మనం ఎక్కువగా ఇక్కడ కాటన్ కల్టివేషన్ జరుగుతుంది.
మీదికి లేపు చేతి వస్తుంది.
మన ఈసారి మన అంచనా ప్రకారంగా 2,63,000 ఎకరాల్లో కాటన్ కల్టివేషన్ జరుగుతుందని మనం అంచనా వేస్తున్నాము.
ఆనంద్, కొంచెం కిందికి పెట్టు. ఆనంద్, కిందికి
దానికి మనకు సుమారుగా 5,42,000 ప్యాకెట్స్ మనకు ఏది కాటన్ సంబంధించిన సీడ్ అవసరం ఉంది.
కిందికి పెట్టు జరా.
అయితే అక్కడక్కడ న్యూస్ వస్తూ ఉంది, అంటే కాటన్ సీడ్ షార్ట్ ఫాల్ ఉంది అనేది. దానికి సంబంధించి అంటే కాటన్ సీడ్ సంబంధించి మనకు ఇప్పటికే 3,12,000 ప్యాకెట్లు మనం జిల్లాలో అందుబాటులో ఉంచడం జరిగింది.
కొంచెం పైకి పెట్ట, పైకి పెట్టండి, పైకి పెట్టు.
దాంతోపాటుగా ఎక్కడ కూడా అంటే మనకు ఫర్దర్గా తీసుకురావడం కూడా ఎక్కడ కూడా షార్ట్ ఫాల్ లేదు.
చేయి కిందికి
5,42,000 కాకుండా దానికంటే ఎక్కువ కూడా మనం
కిందికి పెట్టు జరా.
అందుబాటులో ఉంచడానికి సిద్ధంగా ఉన్నాం. సో రైతులు ఎవరు కూడా అంటే ముఖ్యంగా ఇక్కడ సీడ్ షార్ట్ ఫాల్ అనేది అబద్ధం.
సీడ్ అనేది మనకు అది కాటన్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, లేదా రెడ్ గ్రామ్ కావచ్చు. అంటే మన జిల్లాలో ముఖ్యంగా వేసే పంటలు ఇవి కాబట్టి వాటి గురించి నేను మాట్లాడుతున్నాను. సో మనకు కావాల్సిన సీడ్ సఫిషియెంట్ క్వాంటిటీ మనకు అందుబాటులో ఉంది. ఎక్కడ ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రెండవది, మీకు అనుకూలంగానే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ ఏదో అంటే దొరుకుతుందో లేదో అన్న డౌట్ అస్సలు అవసరం లేదు. సీడ్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది కాబట్టి దయచేసి ఇక్కడ ప్యానిక్ గురి కావద్దు. అట్లే ఏదో ఒక వెరైటీ అంటే చాలా వరకు ఏదో ఒక వెరైటీ తీసుకొని ఈ వెరైటీ వేస్తే బాగుంటుందనే ఒక ప్యానిక్ సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అట్లా కాదు, మనకు ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ తీసుకుంటే కాటన్లో ఉన్న హైబ్రిడ్ వెరైటీలో మీరు ఏ కంపెనీ తీసుకున్నా కూడా ఎస్ దాదాపుగా సేమ్ ఈల్డ్ ఉంటుంది. కాబట్టి ఏదో ఒకటే కంపెనీ ఈ కంపెనీ వాడితేనే బాగుంటుంది అనేది అపోహ మాత్రమే తప్ప దాన్ని దయచేసి నమ్మొద్దు. హైబ్రిడ్ వెరైటీ ఏది వేసినా మీకు మంచి ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రెండవది అతి ముఖ్యమైనది, ఎస్ తప్పకుండా మనకు అంటే ఈ సందర్భంగానే చాలా వరకు నకిలీ విత్తనాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే నకిలీ విత్తనాలకు సంబంధించి పోలీసు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో చాలా డీటెయిల్ మీటింగ్ తీసుకోవడం జరిగింది.
మనం
ఫీల్డ్లో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. అంటే ముఖ్యంగా ఈ వారం రోజు చాలా ఫోకస్ చేస్తాం. అది వారం తర్వాత ఏంటంటే మళ్ళీ మీకు దాన్ని ఆ రిజల్ట్ ఏంటని చెప్తాము.
సంబంధం
బట్ నకిలీ విత్తనాల విషయంలో రైతులే అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఒకవేళ మీకు సమాచారం ఉంటే వెంటనే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేదా మీ ఎస్ఐ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. నకిలీ విత్తనాలు వాడితే మనకి ఇప్పుడు రేటు తగ్గుతుందేమో, కానీ దానివల్ల ఫలితం ఉండదు. అంటే నకిలీ విత్తనాలు వాడడం వల్ల మనకు ఈల్డ్ రాదు, అంటే పంట ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది, కొన్ని చోట్ల అసలే రాదు. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా మా విన్నపం అంటే నకిలీ విత్తనాల జోలికి వెళ్ళకండి. ముఖ్యంగా లూజ్ ప్యాకెట్స్లో అమ్మేవి లేదా ఎలాంటి లైసెన్స్ లేకుండా అమ్మేవి అట్లాంటి వాటిని తీసుకోవద్దు. అట్లాంటి వాళ్ళు మీ విలేజ్కి ఎవరైనా వస్తే తప్పకుండా మాకు సమాచారాన్ని అందించండి. వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా, అంటే నకిలీ విత్తనాల విషయంలో అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం తప్ప అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టాం.
ఆనంద్ కొంచెం కిందికి పెట్టు.
సో దయచేసి దీనిలో రైతు సోదరులు మాకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాని తర్వాత ఎస్ బ్రాండెడ్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయో ఇందాక చెప్పినట్టుగా బ్రాండెడ్ ప్యాకెట్లో ఎస్ హైబ్రిడ్ వెరైటీలు మీరు దేనికి వెళ్ళినా కూడా సేమ్ ఈల్డ్ ఉంటుంది.
కిందికి పెట్టు కొంచెం రాను.
రెండవది, వీటి ధరలో కూడా ఎక్కడైనా ఎంఆర్పి దాటి అమ్ముతుంటే, ఏదైనా షాప్లో ఎంఆర్పి దాటి అమ్ముతుంటే మీరు వెంటనే మీ అగ్రికల్చర్ ఆఫీసర్కు లేదా మీ ఎస్ఐకి ఇన్ఫార్మ్ చేసే విధంగా చర్యలు తీసుకోండి. తప్పకుండా ఎస్ యంత్రాంగం అంతా కూడా రైతులకు అన్ని రకాల విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు సప్లై చేసే విధంగా ముందుకెళ్తుంది. ఇందులో ఎరువులు కూడా యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, మనకు సరిపడే క్వాంటిటీ ఉంది.
కూర్చొని నేను.
సో ఎలాంటి ఆందోళన చెందకుండా మీరు కావాల్సిన వాటికి ఏమైనా డౌట్ ఉంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడగండి, కానీ డౌట్ లేకుండా మీరు మీ యొక్క వ్యవసాయాన్ని ముందుకు సాగించాలని కోరుతా ఉన్నాం. మళ్ళొకసారి నేను కోరుతా ఉన్నాను, మన దగ్గర సీడ్ ఇంకా కాటన్ కావచ్చు, రెడ్ గ్రామ్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, ఎలాంటి కొరత లేదు. అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో కూడా ఏ ఒక్క బ్రాండ్ అనేది కరెక్ట్ కాదు. హైబ్రిడ్ వెరైటీ ఏది తీసుకున్నా కూడా దాదాపు సేమ్ ఈల్డ్ ఉంటుంది, అది గమనించండి. నకిలీ విత్తనాల విషయంలో అందరూ కూడా అలర్ట్గా ఉండండి. నకిలీ విత్తనాల విషయంలో ఇప్పటికే జిల్లాలో 6 కేసులు నమోదు చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉన్నాం. సో నకిలీ విత్తనాలు అమ్మే వ్యక్తులకు కూడా మీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు నకిలీ విత్తనాలు కానీ ఒకవేళ అమ్మి మాకు ఎవిడెన్స్ దొరికితే మాత్రం పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము సిద్ధపడతాం. సో దయచేసి నకిలీ విత్తనాల జోలికి వెళ్ళొద్దు, రైతులను మోసం చేయొద్దు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ రైతులకు కానీ ఇంకెవరికైనా తెలిస్తే కూడా జిల్లా యంత్రాంగానికి ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
సార్, జిల్లాలో ఎంతమంది జన రైతులు ఎన్ని హెక్టార్లలో పత్తి పంట పండిస్తున్నారు? సో ఇప్పటి వరకు ఎన్ని రకాల పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయి సార్?
పత్తి విత్తనాలకు సంబంధించి మీకు ఇందాక చెప్పినట్టుగా మన అంచనా ప్రకారంగా ఈ సీజన్లో 2,63,000 ఎకరాల్లో పత్తి సాగు జరుగుతుందని మనం అంచనా వేస్తూ ఉన్నాం. ఇందులో సుమారుగా 5,42,000 పాకెట్స్ మనకు అవసరమైతే అనుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి సుమారుగా 20 బ్రాండ్లకు సంబంధించిన హైబ్రిడ్ వెరైటీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. సో దాంట్లో ఈ హైబ్రిడ్ వెరైటీ ఏ బ్రాండ్ వాడినా కూడా పెద్దగా తేడా ఏమి ఉండదు. సో దయచేసి మీరు ఫలానా బ్రాండ్ వాడితేనే మాకు ఉత్పత్తి బాగా వస్తుంది అనేది మాత్రం అపోహ మాత్రమే. కాబట్టి లైసెన్స్డ్ బ్రాండ్ ఏదైనా సరే మీరు వాడినా మీకు సేమ్ ఈల్డ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏ బ్రాండ్ వాడినా కూడా ఇలాంటి ఇబ్బంది ఉండదు.
సార్, జిల్లాలో ఇప్పటివరకు ఎంతమంది మీద కేసులు నమోదయ్యాయి సార్?
స్పూరియస్ పైన చాలా గట్టిగా పనిచేస్తున్నాం. దాన్ని అంటే ఈ 1 వీక్ కూడా ఇంటర్నల్గా చాలా క్లోజ్గా వెళ్తూ ఉన్నాం. ఇప్పటికే 6 కేసులు నమోదు చేసి ఉన్నాం. ఇంకా కూడా అంటే ఇవి 6 కూడా చాలా అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారానే పట్టుకోవడం జరిగింది. అంటే అవి రైతుకు చేరక ముందే వాటిని పట్టే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. సో ముందు ముందు కూడా అంటే మెయిన్గా మనకు సోయింగ్ టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వారం 10 రోజుల్లో సోయింగ్ టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వారం 10 రోజులు గట్టిగా పనిచేయాలని యంత్రాంగం చాలా క్లోజ్గా మానిటర్ చేసుకుని పనిచేస్తున్నాం. ఇందులో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోండి.